सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేడు మనం మాట్లాడుకోబోతూ ఉన్నామండి గోవిందానంద సరస్వతి స్వామివారు. ఆయన గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈయన ఎందుకో తెలియదు, ఎప్పుడూ కూడా ఈయన గురించి మనం చదివాము లేదా విన్నాము లేదా చూశాము అనంటే వివాదంలోనే చూస్తాం, వివాదంలోనే వింటాం. అంతేకాని ఇతర సందర్భాల్లో ఎక్కడా కూడా మనకు అంతగా ఆయన కనిపించరండి. గోవిందానంద సరస్వతి స్వామివారు ఫలానా చోట పూజ చేశారని కానీ, ఫలానా చోట సదస్సు నిర్వహించారని కానీ, లేకపోతే ఫలానా బ్రహ్మసూత్ర భాష్యాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యాన సభ చేశారని కానీ, ఇవేమీ ఎప్పుడూ కనిపించవు, వినిపించవు, మనం కూడా చదవం. కేవలం వారు ఏదైనా వివాదం చేసినట్లుగా మాత్రమే మనం చదువుతూ ఉంటాం. కారణం ఏమిటి అనంటే ఆయన ఎప్పుడూ కూడా వివాదమే చేస్తూ ఉంటారు. వాదం కావాలి, వాదం కావాలి అని మాట్లాడుతూ ఉంటారు. వాదిస్తాను, వాదానికి రండి అంటూ ఉంటారు. కానీ ఈయన చేసేది వాదం కాదు, వివాదము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇటీవలే ఈయన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఊళ్లలో పర్యటించారండి. పర్యటించినప్పుడు దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధిపతులైనటువంటి పరమపూజ్యులైన భారతీ తీర్థ స్వామీజీ వారి మీద కావచ్చు, అదేవిధంగా పరమపూజ్యులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారి మీద కావచ్చు, ఎడతెరిపి లేనటువంటి అనవసరమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఏమిటి ఆరోపణలు అనంటే కనుక అందులో ముఖ్యంగా నేను మీకు మొట్టమొదట ఒకటి చెబుతాను. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు కాగా వారు ఉండగానే ఈయన చిన్న ఆయన జగద్గురువు అని ఎలా చెప్పుకుంటారు అని. జగద్గురువు అని ఎవరు చెప్పుకోరండి. నేను జగద్గురువుని అని ఎవరు మాట్లాడరు. ఎవరైతే ఆహ్వానించారో భక్తులో శిష్యులో ఉంటారో వాళ్ళు జగద్గురువు అని సంబోధిస్తూ ఉంటారు. దానికి కూడా కారణం భారతీ తీర్థస్వామి వారు ఆ యొక్క జగద్గురు పీఠంలో ఉన్నారు కాబట్టి వారి అంతేవాసిగా వీరిని కూడా అదే గౌరవంతో లోకం చూస్తుంది. అది లోకం ఇచ్చేటటువంటి గౌరవం. అంతేకాని ఆయనేదో చెప్పుకున్నట్లుగాను ఈయనేదో విన్నట్లుగాను ఏమిటండి ఈ అనవసరమైనటువంటి వాదన ఎందుకు చెప్పండి? జగద్గురుహు అనేటటువంటి పదం ఎంత గొప్పది. జగద్గురుత్వం అనేటటువంటిది ఒకరు ఇస్తే మనం తీసుకునేది కాదు. అలాగని ఒకరికి ఉండాలి ఒకరికి ఉండకూడదు అని మనం నిర్ణయించేది కూడా కాదు. ఒకానొక సందర్భంలో జగద్గురు అంటే ఏమిటి అని శృంగేరి పీఠాధిపతులే, అంటే భారతీ తీర్థస్వామి వారి యొక్క పరమేష్ఠి గురువైనటువంటి స్వామివారు, వారి పేరు శ్రీ సచ్చిదానంద శివాభినవ భారతీ స్వామివారు, వారు చెప్పారండి జగద్గురు అనే పదానికి అర్థమేమిటి అని. ఒకానొక సందర్భంలో అట వారి వద్దకు ఒక విదేశీయుడు వచ్చాడు. విదేశీయుడు వచ్చి ఈ విధంగా ప్రశ్నించాడు, మీరు జగద్గురువుని అని ఎలా చెప్పగలరు? ప్రపంచంలో హిందువులు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా నేనే గురువుని అని మీరు చెప్పుకుంటున్నట్లు కాదా అని విదేశీయుడు ఒక ఆయన ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు వారు చెప్పినటువంటి మాట, జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామివారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి కూడా మేము ఆధ్యాత్మిక గురువులము అని చెప్పుకోవడానికి కాదు జగద్గురువులమి అని చెప్పుకోవడం. చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ అండి ఇది. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా నేనే గురువుని అని చెప్పుకోవడం కాదు జగద్గురుత్వం అంటేను. మరి జగద్గురుత్వం అంటే ఏమిటి? ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతంలో నివసిస్తున్న ఎవరైనా సరే చిత్తశుద్ధితో మా ఆధ్యాత్మిక మార్గదర్శనాన్ని కోరుకుంటే మాకు తెలిసినంత వరకు ఆ మార్గదర్శనాన్ని అందివ్వాల్సినటువంటి బాధ్యత మాపై ఉంటుంది. దూరాతి దూర ప్రదేశంలో నివసిస్తూ కూడా మా యొక్క మార్గదర్శనాన్ని కోరుకునే వ్యక్తి ఉండవచ్చు. మరో వ్యక్తి మఠ ప్రాంగణంలోనే ఉన్నప్పటికీ కూడా మా మార్గదర్శనం కోరకపోవచ్చు. మొదటి వ్యక్తికి అంటే దూరం ఎక్కడో ఖండాంతరాల్లో ఉండి కూడా మా యొక్క మార్గదర్శనాన్ని కోరుకుంటే కనుక ఆ వ్యక్తికి సహాయం అందించడం మా బాధ్యత, రెండవ వ్యక్తికి కాదు. అంటే వారి యొక్క మార్గదర్శనము, వారి యొక్క సహాయము, వారి యొక్క అవసరము ఉంది అని ఎవరైతే భావించి వారి వద్దకు వస్తారో వాళ్లకు మాత్రమే గురువులు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి జగత్తులో ఎవరైనా కావచ్చు, జగత్తులో ఏ మూల నుండైనా కూడా రావచ్చు అని జగద్గురు అనేటటువంటి పదానికి అర్థము అని శృంగేరి పీఠాధిపతులు చెప్పినటువంటి మాట. ఇప్పుడు చెప్పండి, జగద్గురుత్వము అనేటటువంటిది ఒక పదవో లేకపోతే ఒక అందలమో ఒక సింహాసనమో కాదు. జగద్గురుత్వం అనేది ఒక ఛాలెంజ్ అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడో స్పెయిన్ నుండో లేకపోతే ఎక్కడో అరేబియా నుండో ఆధ్యాత్మిక మార్గదర్శనం కోసం వీళ్ళ వద్దకు రావచ్చు. వాళ్లకు కూడా ఎక్కడెక్కడో ఉండే పాషండ మతాల్లో ఉండే వాళ్లకు కూడా మార్గదర్శనం చేయగలిగినటువంటి సత్తా కలిగి ఉండడాన్నే జగద్గురుత్వం అంటారు. అది శృంగేరి పీఠంలో అందరికీ కూడా ఉంటుంది. ఉంటుంది అని కాదు, అలా ఉండే వాళ్ళనే పీఠాధిపతిగా ఎంపిక చేస్తూ ఉంటారు. శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క పరంపరలో వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి, వారు శంకరులు జగద్గురువులు కాబట్టి వారి పరంపరలో ఉన్నటువంటి మహాత్ములందరూ కూడా అదే పేరుతో, అదే గౌరవంతో, అదే జ్ఞానంతో, అదే విద్యార్జనతో ముందుకు వెళుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు నేను జగద్గురువుని అని వాళ్ళేమీ చాటుకోరు. పిలిచిన వాళ్ళు చెబుతూ ఉంటారు జగద్గురువులు జగద్గురువులు అని. కావున దీన్ని పెద్దగా ఆక్షేపించాల్సినటువంటి అవసరం లేదు. ఇది అనవసరమైనటువంటి వాదన. శంకర భగవత్పాదాచార్యుల వారు జగద్గురువులు అని మీరే చెబుతూ ఉన్నప్పుడు అదేవిధంగా వారి పరంపరలో వచ్చినటువంటి భారతీ తీర్థ స్వామి వారు కూడా జగద్గురువులు అని మళ్ళీ మీరే చెబుతూ ఉన్నప్పుడు వారి అంతేవాసి కదా, వారి ఉత్తరాధికారిగా వారే ప్రకటించినటువంటి వారు, వారు జగద్గురువులు అంటే మీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? ఇప్పటికిప్పుడు జరిగిపోతూ ఉన్నటువంటి ప్రమాదం ఏమిటి? ఇది అనవసరమైనటువంటి వాదన కాదా? పైగా వీరికి ఉత్తర పీఠాధిపత్యాన్ని కానీ, అదేవిధంగా వీరికి ఆ యొక్క హోదాని కానీ, గౌరవాన్ని కానీ, అంటే భారతీ తీర్థస్వామి వారితో సమానంగా హోదా కావచ్చు, పీఠం కావచ్చు, లేకపోతే గుర్తింపు కావచ్చు, గౌరవం కావచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చింది ఎవరు అనే విషయం ఇక్కడ ప్రశ్న. ఇవన్నీ స్వయంగా భారతీ తీర్థస్వామి వారే ఇచ్చారు, శృంగేరి పీఠమే ఇచ్చింది. అదేవిధంగా శృంగేరి పీఠానికి అధికారిగా, కార్యనిర్వహణ అధికారిగా ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క అన్ని విషయాలను ఆమోదిస్తూ ఉంటారు, పిఏ మురళీ గారు. వీళ్ళంతా కూడా ఆమోదించినటువంటి విషయమే జరుగుతూ ఉన్నది. ఏదైనా ఆక్షేపణ ఉన్నా, లేకపోతే ఏదైనా ఒకవేళ జరగకూడనిది జరిగితే కనుక భారతీ తీర్థస్వామి వారు చెప్పాలి, లేకపోతే శృంగేరి పీఠం యొక్క అడ్మినిస్ట్రేషన్ నుండి ముఖ్యులు చెప్పాలి. అంతేకాని వాళ్ళు ఆమోదించిన విషయాన్ని కాదంటాడు ఈయన. భారతీ తీర్థస్వామి వారే చక్కగా సమర్థించి పంపించారు కదా, యాత్ర చేసి రండి అని చెప్పేసి. మళ్ళీ గురుద్రోహం చేస్తున్నట్లుగా ఈయనను ఆయన అనడం, అనవలసిందెవరో భారతీ తీర్థస్వామి వారు అనాలి. తప్పు చేస్తే దిద్దవలసింది ఆయనే. ఆయన దిద్దుతారు, ఆయన చూసుకుంటారు. ఆయన చక్కగా ఇంకా పీఠంలో ఉన్నారు, వారు చక్కగా పీఠ పూజల్లో కూడా పాల్గొంటూ ఉన్నారు. కావున ఏమైనా పొరపాటు జరిగితే వారు చెబుతారు కదా, ఈయనకెందుకు తొందర? ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పైగా చంద్రమౌళీశ్వరుడు శృంగేరిలో ఉన్నాడా లేకపోతే యాత్రలో వీళ్లతో ఉన్నాడా? ఆయన చంద్రమౌళీశ్వర పూజ చేస్తున్నాను శృంగేరిలో అంటూ ఉన్నారు, ఇక్కడ కూడా ఆయన చేస్తూ ఉన్నారు అని అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నాలుగు ఆమ్నాయ పీఠాల్లోనూ కూడా ముఖ్యులు ఎవరు అనంటే పీఠాధిపతులే ముఖ్యులవుతారు. శంకర భగవత్పాదాచార్యుల వారు ముప్పై రెండు సంవత్సరాల పాటు జీవించి డెబ్భై రెండు అవైదిక మతాలను ఖండించినప్పుడు ఆ సమయంలో ఎనభై శాతం లేదా యాభై శాతం కంటే ఎక్కువ ఎంతైనా కావచ్చు, మన దేశంలో, మన భారతదేశంలో బౌద్ధాది నాస్తిక మతాలు ఉన్నప్పుడు సనాతన ధర్మం పూర్తిగా నశించిపోతుందేమో అనేటటువంటి భయం ఏర్పడినప్పుడు శంకరులు అవతరించి ఆ మతాలనన్నింటినీ కూడా యుక్తితో ఖండించి, శాస్త్రవాదంతో ఖండించి చక్కగా మళ్ళీ సనాతన ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. నేను చేసినటువంటి ఈ యొక్క పని ఏదైతే ఉందో ఇది నాతోనే ఆగిపోకూడదు. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా నేను వాదనలో జయించాను, ఆ మతాల్ని ఖండించాను, మళ్ళీ వైదిక మతాన్ని స్థాపన చేశాను. నా తర్వాత పరిస్థితి ఏంటి? ఒకవేళ వందేళ్ల తర్వాత రెండు వందల ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే పరిస్థితి వస్తే ఏంటి అని ఆలోచించినటువంటి శంకరులు ఆ పరిస్థితి రాకూడదు అనేటటువంటి దీర్ఘదృష్టితో భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ కూడా నాలుగు పీఠాలను స్థాపించారు. ఆమ్నాయ పీఠాలు అంటారు. ఆమ్నాయం అంటే వేదం.
నాలుగు దిక్కుల్లోనూ కూడా నాలుగు వేదాలకు సంబంధించినటువంటి పేర్లతో పీఠాలు స్థాపించారు. తూర్పున ఋగ్వేద పీఠం కావచ్చు పూరి, దక్షిణాన శృంగేరిలో యజుర్వేద పీఠం కావచ్చు, పశ్చిమాన ద్వారకలో సామవేద పీఠం కావచ్చు, ఉత్తరాన బదరీలో అథర్వవేద పీఠం కావచ్చు వారు స్థాపించారు. వారి అనంతరం కూడా ఆ యొక్క ధర్మస్థాపనకు సంబంధించినటువంటి సనాతన ధర్మం జోలికి ఎవరైనా వస్తే కనుక పూర్తిగా నిర్మూలిస్తూ వైదిక ధర్మాన్ని, వేద ప్రామాణికతను రక్షిస్తూ హిందువుల్ని ఉద్ధరించడానికి అని గురు పరంపరను నాలుగు దిక్కులా కూడా స్థాపించారు. ఆ విధంగా గురు పరంపరలో వచ్చినటువంటి పీఠాధిపతులే వీళ్ళు. కావున ఈ యొక్క పీఠస్థాపన అనేటటువంటిది జరిగినది హిందూ ధర్మం యొక్క పరిరక్షణ కోసం. ఆ పీఠంలో ఎవరైతే ఉంటారో వాళ్లను నన్ను చూసినట్టే చూడండి, వాళ్ళు నాతో సమానులే, నేనే వారు అన్నట్లుగా చూడండి అని శంకరులు స్వయంగా చెప్పడం జరిగింది. అస్మత్పీఠ సమారూఢ పరివ్రాడుక్త లక్షణ అహమేవేతి విజ్ఞేయ అనే మాట ఈయన చెప్పిందే, ఈ గోవిందానంద సరస్వతి స్వామి వారు చెప్పిందే. ఎవరైతే ఈ నాలుగు పీఠాల్లోనూ కూడా పీఠాధిపతిగా అధిష్ఠిస్తారో వాళ్లను స్వయంగా నన్ను చూసినట్టే చూడండి, నన్ను గౌరవించినట్టే గౌరవించండి అని శంకరుల యొక్క ఉద్దేశం. మరి ఆ పీఠంలో వచ్చినటువంటి భారతీ తీర్థస్వామి వారిని మనమంతా కూడా శంకరులుగా చూస్తూ ఉన్నప్పుడు వారి ఉత్తరాధికారి అయినటువంటి విధుశేఖర భారతీ స్వామి వారిని కూడా మనం సాక్షాత్తుగా శంకర స్వరూపులుగా చూస్తూ ఉన్నప్పుడు ఈయన ఏ విధంగా వాళ్ళను ఆక్షేపిస్తారండి? ఏ విధంగా వాళ్ళను ఈయన నోటికొచ్చినట్లు దూషిస్తాడు? ఇప్పుడు వీళ్లను అంటున్నారు అనంటే, అంటే ఆమ్నాయ పీఠాధిపతుల్ని మీరు దూషిస్తున్నారు అనంటే కనుక సాక్షాత్తుగా శంకర భగవత్పాదాచార్యుల్ని దూషిస్తున్నట్లు కాదా? ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి కదా. నిజానికి సరే ఇన్ని మాటలు మాట్లాడతారు ఈయన, ఈయన యొక్క లక్ష్యం ఏమిటి, ఈయన యొక్క సిద్ధాంతం ఏమిటి అని మనం గమనిస్తే మనకు మచ్చుకైనా కనిపించదండి. ఉదాహరణకు మనం ఉన్నామనుకోండి, మన యొక్క అంతిమ లక్ష్యం హిందూ ధర్మ పరిరక్షణ, వైదిక ధర్మ పరిరక్షణ, ఈ విధంగా దేశ ధర్మ రక్షణల కోసము అని మనం గళం విప్పుతూ ఉంటాం, ముందుకు నడుస్తూ ఉంటాం. ఈయన యొక్క లక్ష్యం ఏమిటి అని మనం చూస్తే కనుక ఇలాంటి లక్ష్యాలేమీ కనిపించవు. ఈయన సిద్ధాంతం ఏమిటి అని చూస్తే కనుక ఇలాంటి సిద్ధాంతాలేవి కూడా కనిపించవండి. ఈయన ఎంతసేపు కూడా ఆయనకు దక్కవలసింది దక్కలేదు అనేటటువంటి ఒక రకమైనటువంటి మానసిక క్షోభతోనే మాట్లాడుతూ ఉంటారు. ఆయన కొన్ని పీఠాల్లో పీఠాధిపత్యాన్ని కోరుకున్నాడు, ఆయన అది దక్కలేదు. దానికి కారణాలు అనేకం కావచ్చు, దానికి ఎవరో కారణం కాదు. ఒకరికి పీఠాధిపత్యం ఇవ్వడం అనేటటువంటిది, లేకపోతే పీఠాధిపత్యం సంక్రమించడం అనేది దైవ నిర్ణయంగా జరుగుతుంది. మనం కోరుకుంటే రాదు. నాకు పీఠాధిపత్యం కావాలి అంటే ఎవరు ఇవ్వరు. శిష్యుడి యొక్క యోగ్యతను పరీక్షించి పీఠాధిపతులే నిర్ణయించి ప్రకటిస్తూ ఉంటారు.
ఆ విధంగా ఈయనకు దక్కకుండా పోయింది అనేటటువంటి ఒక అక్కసు కూడా ఈయనలో ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అక్కడ ద్వారక విషయంలో కావచ్చు, శృంగేరి విషయంలో కూడా ఈయనకు ఆ బాధ ఉంది అని చెబుతూ ఉంటారు. కావున ఈయన ఏకైక లక్ష్యం ఏమిటి, ఈయన ఏకైక సిద్ధాంతం ఏమిటి అనంటే కనుక పీఠాధిపత్యాన్ని సాధించడం. అది సాధ్యపడలేదు కాబట్టి ఆ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళను నిందించడము, దూషించడముగా మనకు కనిపిస్తూ ఉన్నది. నిజంగా సనాతన ధర్మ పరిరక్షణే మీ యొక్క ఉద్దేశం అనుకోండి, మీ యొక్క వాణిని మీరు ఎంతో చక్కగా కూడా వినిపించవచ్చు. ఇవే విషయాలను మీరు చాలా చక్కగా వారి వద్దకే వెళ్ళి నేరుగా చెప్పవచ్చు, లేకపోతే ఎంతో సాత్వికంగా గౌరవప్రదంగా కూడా మాట్లాడచ్చు. కానీ సత్వగుణాన్ని విడిచిపెట్టి ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందుకేనేమో మరి పీఠాధిపత్యం మీకు ఇవ్వలేదు అని అనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మేము కూడా శంకరుల పరంపరలోనే వచ్చాము అని చెప్పుకుంటున్నటువంటి ఈయన శంకరాచార్యుల వారు చేసినటువంటి అవైదిక మత ఖండన ఏదైతే ఉందో అది ఏనాడైనా చేశారా? మన హైందవేతర మతాలు, క్రైస్తవం కావచ్చు, ఇస్లాం కావచ్చు, బౌద్ధం కావచ్చు, సనాతన ధర్మం మీద దాడులు చేస్తూ ఉన్నప్పుడు వాటిని గట్టిగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉందా? మీకు ఎంతో ధైర్యం ఉంది, ఎవరికీ భయపడరు అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళకెందుకు మీరు ఎదురు వెళ్ళటం లేదు? వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి ఆరోపణలను ఎందుకు ఖండించటం లేదు? మీరు ముఖ్యంగా చేయవలసినటువంటిది ఆ పనే కదా. అది విడిచిపెట్టేసి శంకర మార్గంలోనే ఉన్నటువంటి పీఠాధిపతుల గురించి ఇష్టానుసారం మాట్లాడడం అనేది శంకరులు హర్షించే విషయం కాదు. అలాగే ఇప్పటిదాకా ఈయన సనాతన ధర్మానికి సంబంధించి సాధించినటువంటి విజయాలేమిటి అని మనం చూస్తే ఒక్కటి కూడా కనిపించదండి. సనాతన ధర్మానికి సంబంధించి నేను ఈ సేవ చేశాను, నా యొక్క పోరాటం వల్ల ఈ యొక్క ఫలితం వచ్చింది, సనాతన ధర్మంలో ఈ యొక్క లోపాన్ని నేను దిద్దగలిగాను, లేకపోతే విదేశీయ మతాల నుండి సనాతన ధర్మాన్ని నేను ఈ విధంగా రక్షించే ప్రయత్నం చేశాను అని చెప్పుకోవడానికి ఒక్క సందర్భం కూడా మనకు ఈయన చరిత్రలో కనిపించదు. ఎంతసేపు కూడా ఎవరో ఒకరు స్వామీజీని ఆడిపోసుకోవడం, ఎవరో ఒకరు పీఠాధిపతిని ఏదో ఒక పీఠాన్ని తిట్టిపోయడం, ఇదే ఈయన యొక్క లక్ష్యంగాను ఇదే సిద్ధాంతంగాను కూడా కనిపిస్తూ ఉంటుంది. సరే, బాగానే ఉంది. ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారికి సంబంధించినటువంటి అర్హతలేమిటి అనేటటువంటి విషయాన్ని ఎవరు చెప్పాలండి? శృంగేరి పీఠాధిపతులు చెప్పాలి. భారతీ తీర్థస్వామి వారు అన్ని అర్హతలు కూడా పరీక్షించి యోగ్యతలన్నీ కూడా పరిశీలించిన తరువాతే కదా పీఠాధిపత్యం ఇచ్చారు. ఏమైనా ఆక్షేపణ ఉంటే వారు చెప్పాలి కదా. వారు చెప్పకుండా వారు చక్కగా ఆశీర్వదించి పంపితేనే వీరు అన్ని యాత్రలు చేస్తూ ఉన్నారు, అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. వారు చక్కగా వారి పని వారు చేసుకుంటూ ఉన్నారు. వారితో సమానంగా వీరిని వారు చూస్తూ ఉన్నారు. మీరు అనేక భావచిత్రాలు చూశారనుకోండి, ఇద్దరూ కూడా సమానమైనటువంటి పీఠాల్లో, సమానమైనటువంటి హోదాల్లో, సమానమైనటువంటి వస్త్రాల్లో కనిపిస్తూ ఉంటారు. వారు ఈయన నాతో సమానులు అని వారే భావించారు. భావించి చక్కగా పీఠాధిపత్యం ఇచ్చారు. వీరి అర్హతలు యోగ్యతలు కూడా వారిని ఆకట్టుకున్నాయి. కావున ఆక్షేపించవలసినటువంటి వారు ఆమోదిస్తే ఏ సంబంధము కూడా లేకుండా కేవలం అక్కసుతోనే ఈయన మీద ఈ విధంగా ఆరోపణలు చేయడం అనేటటువంటిది సన్యాసులు చేయదగ్గ పని కాదు. దండం వదిలేసి తిరుగుతున్నారు, దండం వదిలేసి తిరుగుతున్నారు అని అంటారు. అంటే దండం ఎక్కడో వదిలేసి బయటకు రారండి. వాళ్ళు పీఠాధిపతులు వస్తూ ఉంటారు, దండం వారితో పాటు వస్తూ ఉంటుంది. ఇది శృంగేరి పీఠ పరంపరలో ఎప్పటి నుండో జరుగుతూ ఉన్నదే. భారతీ తీర్థ స్వామివారు కూడా అదే విధంగా వస్తూ ఉంటారు. పూర్వ పీఠాధిపతులు కూడా అదే విధంగా ఉన్నారు. ఒక్కొక్క పీఠానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది దండాన్ని చేత్తోనే పట్టుకుని తిరుగుతారు, కొంతమంది మాత్రం దండాన్ని శిష్యుల చేత కూడా వాళ్ళు తీసుకుని వస్తూ ఉంటారు. ఈ విధంగా పీఠ సాంప్రదాయాన్ని బట్టి చేస్తారు. అలాగే ఈ యొక్క పీఠాధిపత్యాల విషయంలో సుప్రీంకోర్టుకు మేము వెళ్ళాము, సుప్రీంకోర్టు ఏదో స్టే ఆర్డర్ ఇచ్చింది అని అంటూ ఉంటారు ఈయన. అసలు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి పీఠాల గురించి, పీఠాధిపతుల గురించి ఎవరిని నియమించాలి అనేటటువంటి అంశాల్లో సుప్రీంకోర్టుకి ఏమిటండి సంబంధం? మీరే చెబుతూ ఉన్నారు కదా, శంకరాచార్యుల వారే రచించినటువంటి ఆమ్నాయ శాసనం ఉంది అని చెప్పేసి అందులో ఉన్నట్లుగానే చేసుకుంటూ వెళుతూ ఉంటారు. సుప్రీంకోర్టుకి ఏమిటి సంబంధం? అసలు మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? సుప్రీంకోర్టు ఎందుకు స్టే ఇచ్చింది? ఒకవేళ సుప్రీంకోర్టు స్టే ఇచ్చి ఆ స్టేని కనుక వీళ్ళు అనుసరించకపోతే మళ్ళీ సుప్రీంకోర్టు మాట్లాడకుండా ఏం చేస్తోంది? సుప్రీంకోర్టు కేవలం హిందువుల విషయంలో మాత్రమే జోక్యం చేసుకుంటూ ఉంటుందా? ఇతర మతాల విషయాల్లో జోక్యం చేసుకోదా? సుప్రీంకోర్టుకు సంబంధం లేని విషయాన్ని మీరే సుప్రీంకోర్టుకు చేర్చారు. ఇది వాళ్ళకి అక్కర్లేనటువంటి విషయం. ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నటువంటి గోవిందానంద సరస్వతి స్వామి వారికి శృంగేరి పీఠాధిపతులైనటువంటి భాష్యకారులైనటువంటి విద్యారణ్య స్వామి వారి గురించి తెలుసా తెలియదా అని కూడా ఒక్కొక్కసారి అనుమానం వస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసండి, ఒకానొక సందర్భంలో భారతదేశంలో ఈ యొక్క ముస్లిం రాజుల ప్రభావం ఎక్కువైపోయి సనాతన ధర్మానికి ఇబ్బందిగా ఉన్నటువంటి సందర్భంలో విద్యారణ్య స్వామి వారు నడుం బిగించి ఇద్దరు రాజుల్ని ఎంపిక చేసుకుని, వాళ్ళు అప్పటికే ఇస్లాంకి మారిపోయి ఉన్నారు, వాళ్ళను మళ్ళీ వీరే ఘర్వాపసీ చేశారు. హరిహర రాయలు, బుక్కరాయలు అని అంటారు. వాళ్ళిద్దరూ ఇస్లాంకి వెళ్ళిపోయినటువంటి వారిని మళ్ళీ వెనక్కి తీసుకుని వచ్చి వాళ్లతో మళ్ళీ ఈయన విజయనగర సామ్రాజ్య స్థాపన చేశారు. ఆ విధంగా దక్షిణ దేశం పూర్తిగా ఇస్లాం మయం కాకుండా మళ్ళీ Hindudharmam అభివృద్ధి చెందడానికి కారణమైనటువంటి పీఠం శృంగేరి పీఠం. ఆ విద్యారణ్య స్వామివారి పరంపరలోనే వచ్చినటువంటి వారు భారతీ తీర్థ స్వామివారు. ఆ తరువాత వచ్చినటువంటి విధుశేఖర భారతీ స్వామివారు కూడా అదే పరంపరలో ఉన్నటువంటి వారు. విద్యారణ్య స్వామివారు చేసినటువంటి ఆ యొక్క గొప్ప పని ఏదైతే ఉందో ఛత్రపతి శివాజీ మహారాజుకు కూడా అదే ఆదర్శమైందని శివాజీ మహారాజే చెప్పుకున్నారు. ఏ విధంగా విజయనగర సామ్రాజ్య స్థాపనలో హరిహర రాయలు, బుక్కరాయలు మొట్టమొదటి రాజులు కాగా, ఆ తరువాత వారి వంశంలో వచ్చినటువంటి శ్రీకృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలే నాకు ఆదర్శము అని ఛత్రపతి శివాజీ గారు చెప్పుకున్నారండి. అంటే అక్కడ అర్థం ఏమిటండి, దక్షిణ దేశంలో హిందూ ధర్మ స్థాపన చేసింది, హిందూ ధర్మాన్ని పరిరక్షించింది, హిందూ ధర్మాన్ని ఉద్ధరించింది ఎవరైనా ఉన్నారు అనంటే అది విద్యారణ్య స్వామివారు. ఇకపోతే సనాతన ధర్మం లోపల సమస్యలు ఏవైనా ఉంటే కనుక చెప్పే విధానం ఇది కాదు.
అంతేకాదు, ఈ విధంగా సన్యాసులు, పీఠాధిపతులు, ఏదో ఒక పీఠానికి పీఠాధిపతిగా ఉన్నటువంటి ఈయన కూడా ఒక పీఠానికి ఎక్కడో పీఠాధిపతిగా ఉన్నారు. మరి పీఠాధిపతులే ఈ విధంగా రోడ్డుకి ఎక్కడమేమిటి, మీడియాకి ఎక్కడమేమిటి? ఈయన వెళ్ళి లోపల ఆంతరంగికంగా మాట్లాడచ్చు కదా. ఈ విధంగా బహిరంగంగా చెప్పడం ద్వారా వనగూరేటటువంటి ప్రయోజనం ఏమిటి? అవేవైనా సమస్య పోతాయా? అంత మాత్రమే కాకుండా ప్రజల్లో అనవసరమైనటువంటి ఒక అశాంతి, ఒక విధమైనటువంటి ఒక ఉద్విగ్న వాతావరణం, ఇదంతా కూడా అవసరమా అండి? ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే వెళ్ళి నేరుగా పీఠంలోనే సంప్రదించవచ్చు కదా. వాదానికి పిలిచాను రాలేదు, వాదానికి పిలిచాను రాలేదు అని అంటూ ఉన్నారు. ఈయన వెళ్ళి నేరుగా స్వామివారినే ప్రశ్నించవచ్చు కదా. ఆ పని చేయకుండా మీడియాకెక్కి మాట్లాడడం అనేది కూడా సరైనటువంటి వ్యవహారం కాదు. అంతేకాదు, పీఠాధిపతుల్ని అంత దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధిపతుల్ని ప్రశ్నించే స్థాయి కూడా ఈయనకు ఉన్నదా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అన్నీ కూడా పరిశీలించి పరీక్షించి గుర్తించే పరంపరలో తరువాతి ఒక శిష్యుడికి పీఠాధిపత్యం అనేది ఇస్తారు. ఆ విధంగా శంకరులతో మొదలుపెట్టి ఇక్కడ వరకు కూడా ఇప్పటి వరకు కూడా జరుగుతూ ఉన్నది. శంకరులు గుర్తించినటువంటి పీఠాధిపతుల కిందే మనం వీళ్ళందరినీ కూడా పరంపరలో వస్తూ ఉన్నటువంటి పీఠాధిపతులందరినీ కూడా మనం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాని మాకు నచ్చలేదు కాబట్టి, మాకు ఇవ్వలేదు కాబట్టి మేము ప్రశ్నిస్తాము అనడం సమంజసం కాదు. పైగా అంటూ ఉంటారు ఈయన నలుగురే గురువులుంటారు నాలుగు ఆమ్నాయ పీఠాల్లోనూ, ఐదో వ్యక్తిని కూడా జగద్గురు అనడం ఏమిటండి అని చెప్పేసి. మనం ఒక్కసారి పరిశీలించి చూస్తే ఈయన మా గురువు గారు మా గురువు గారు అని ఆయన చెప్పుకున్నటువంటి స్వరూపానంద సరస్వతి స్వామి వారు ఉన్నారు చూసారా. వారి కాలంలో పశ్చిమ మరియు ఉత్తర రెండు ఆమ్నాయ పీఠాలు, రెండు పీఠాలకు కూడా ఆయనే కంబైన్డ్ శంకరాచార్యగా ఎందుకు ఉండవలసి వచ్చింది? మరి నాలుగు పీఠాలకు నలుగురు పీఠాధిపతులు ఉండాలి కదా. మరి అలా ఉండకుండా ఆ రెండు పీఠాలకి కూడా ఈయన ఒక్కరే ఎందుకు ఉండవలసి వచ్చింది? ఆ పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి? దాని వెనుక అనేక కారణాలు ఉండి ఉండవచ్చు. అంటే పరిస్థితులను బట్టి ఒక్కొక్కసారి అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయని మనకు అర్థమవుతూ ఉన్నది. మరి నలుగురు పీఠాధిపతులు ఉంటారు, నలుగురు జగద్గురువులు ఉంటారు అని శంకరులు శాసనంలో చెప్పినప్పుడు ముగ్గురే ఎందుకున్నారు చాలా కాలం పాటు? అంతేకాదు, వారే ఆ యొక్క స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారే వారు జీవించి ఉండగానే పీఠాధిపతులను నిర్ణయించి ఉంటే కనుక ఇంత గొడవ వచ్చేది కాదు కదండి. వారెందుకు చేయలేదు? వారు తొంభై ఆరేళ్ల పాటు జీవించినట్టుగా ఉన్నారు. వారేవి హఠాత్తుగా బ్రహ్మీభూతులైన వారు కాదు. మరి అలాంటప్పుడు వారే చేసి ఉంటే కనుక వీళ్ళకెందుకు ఇచ్చారు, వాళ్ళకెందుకు ఇచ్చారు అని మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం వచ్చి ఉండేది కాదు కదా. ఈ పొరపాటు ఎవరిది అనే విషయాన్ని కూడా ఒక్కసారి మీరే ప్రశ్నించుకుని చూడండి. అంతేకాదు, పెద్ద ఆయన ఉండగానే చిన్న ఆయన ఈ విధంగా అన్ని గౌరవాలు అందుకుంటూ ఉన్నారు అని అంటే అది ఆ మఠ పరంపరలోనే వచ్చిందండి. భారతీ తీర్థస్వామి వారు కూడా అంతకు ముందు ఉన్నటువంటి శంకరాచార్య ఉన్నారు చూసారా, అభినవ విద్యాతీర్థస్వామి వారు, వారితో సమానంగానే విరాజిల్లుతూ ఉండేవారు. వారు ఏ విధంగా అయితే వారు పిలిపించుకుంటూ ఉండేవారో వీరు అదే విధంగా పిలిపించుకుంటూ ఉండేవారు. ఇది నిజానికి నన్ను అడిగితే కనుక ఇది సరి అయినటువంటి విధానం కూడా.
పెద్దవారు ఉన్నప్పుడే చిన్నవారికి కూడా అదే స్థాయిని కల్పించినప్పుడు పెద్దవారు బ్రహ్మీభూతులయ్యాక కూడా అదే గౌరవం ఇక్కడ కొనసాగుతుందండి. వారు వేరు వీరు వేరు అనేటటువంటి భావన జనంలోకి రాదు, రాకూడదు. కావున పెద్దవారు ఉన్నప్పుడే చిన్నవారికి కూడా అదే హోదాను కల్పిస్తూ ఉన్నారు. ఈయన ఎంతసేపు కూడా వాళ్ళు డూప్లికేటు వీళ్ళు డూప్లికేటు అని మాట్లాడుతూ ఉంటారండి. మరి ఈయన చేసేటటువంటి పనులేమిటో మనకు తెలియదు. ఈయన ప్రెస్ మీట్లో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు యతీశ్వరులు సన్యాసులు ఎప్పుడు భస్మధారణే చేస్తారు. ఈయన గంధాన్నే ధరించి కూర్చున్నారు. గంధం అనేటటువంటిది భోగాల్లో ఒక భోగం, అది గృహస్థులు ధరిస్తూ ఉంటారు. మరి ఈయనెందుకు గంధం పెట్టుకుని వచ్చి ప్రెస్ మీట్ చేశారండి? మరి దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. కావున సనాతన ధర్మానికి ఈ విధమైనటువంటి ధోరణి మంచిది కాదు. మీరు సన్యాసులుగా ఉన్నారు, అందరి చేత కూడా పూజింపబడేటటువంటి వారు, గౌరవింపబడేటటువంటి వారు. మీరు పది మందికి మార్గం చూపేట్టుగా ఉండాలి. అంతేకాని మీరు మాటలు అంటూ మాట పడేట్టుగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. మీకేమైనా ఆక్షేపణలుంటే ఇది పీఠాధిపతుల విషయాలు కాబట్టి ఆంతరంగికంగా చర్చించడమే మంచిది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దీనివల్ల సనాతన ధర్మానికి నష్టమే కానీ లాభం ఎంత మాత్రమూ కూడా జరగదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ వీడియోపై మీకు కానీ అదేవిధంగా ప్రజలకు ఎవరికైనా కూడా సందేహాలు ఉంటే తప్పక కామెంట్ల రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ స్పందన తెలియజేస్తాను. స్వస్తి.